హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంకా వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. సో ఇంకా మార్నింగే లేచి బయటంతా నీట్గా కడిగి మంచి ముగ్గు ఒకటైతే వేసాను. ఇప్పుడైతే టైం వచ్చేసి 6:30 అలా అవుతుంటుంది. సో ఇంకా పిల్లలైతే ఇంకా స్కూల్కి రెడీ చేయాలి. సో పూజ అంతా అయిపోయిన తర్వాతనే నేను ఇంకా ఇదైతే స్టార్ట్ చేశాను. సో ఇంకా పిల్లలైతే ఇంకా ఇంట్లోనే ఉన్నారనమాట. ఈరోజు హాలిడే. సో అందుకనైతే ఇంకా పిల్లలైతే, సారీ హాలిడే కాదు, స్కూల్కి వెళ్ళాలి. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఈరోజు కూడా పంచగవ్య దీపం అయితే వెలిగించుకున్నాను. కొద్దిగా నెయ్యి వేసి పంచగవ్య దీపం అయితే వెలిగించుకున్నాను. ఇదంటే చాలా మంచిది, పంచగవ్య దీపం ఇంట్లో వెలిగిస్తే చాలా అంటే చాలా మంచిది. సో ఫ్రైడే రోజు అలా వెలిగిస్తూ ఉంటాను. సో ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ కొంచెం ఫాస్ట్గా వర్క్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా టైం అయితే 7:30, అంటే 7:30కి ఇంకా కొంచెం టైమే ఉందనమాట. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా, చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా నేను దీపం పెట్టుకొని ఇదంతా చేసేసరికి ఇంకా మార్నింగే ఇంకా మొత్తం పనులన్నీ స్టార్ట్ చేశాను అనమాట. ముందు రోజైతే ఏం చేయలేదు, నేను అలా పడుకునేసాను. ఇంకా 5 గంటలకు లేచి పని అంతా చేసేసరికి ఇంకా 7:44, 45 అలా అయ్యిందనమాట. సో ఇంకా పిల్లలకైతే ఇంకా టిఫిన్ చేయాలి కదా, ఇంకా ఇదైతే టిఫిన్ చేసేస్తాను అనమాట. ఇక్కడ టిఫిన్ చేసి ఇంకా లంచ్ అయితే తర్వాత చేస్తాను. ఇంకా ఆయన కూడా లీవ్లోనే ఉన్నారు, పిల్లలైతే స్కూల్కి వెళ్తారు, మా ఆయన అయితే లీవ్ పెట్టేస్తున్నారు. సో ఇంకా పిల్లలు పంపించేసిన తర్వాత లంచ్ చేద్దాం అనేసి ఇంకైతే దోశ వేసేస్తున్నాను. ఇక్కడ దోశ వేసి ఇంకా చట్నీ, ఇంకా తర్వాత అయితే ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. సో నా వ్లాగ్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి, నచ్చితేనే ఇవ్వండి లైక్. ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. సో ఇంకా చకచకా చేసుకుంటున్నాను అనమాట పనులు. పిల్లలైతే స్నానం చేయడానికి వెళ్ళారు, వాళ్ళు వచ్చేసరికి టిఫిన్ చేసేయాలని త్వర త్వరగా చేస్తున్నాను అనమాట. ఇంతలోనే ఇంకో ఒకరు వెళ్ళారు కదా వాష్రూమ్కి, ఇంకొకరు వచ్చి చెప్తున్నారనమాట. ఇంకా నాకు కిచెన్లోకి వెళ్ళి అలా విండోస్ ద్వారా చూస్తే మొత్తం కనిపిస్తుంటుంది అనమాట రోడ్ సైడు. ఇంకా అక్కడ వచ్చి చెప్తున్నారనమాట, ఎవరో ఇంకా ఈ మధ్య కొంచెం వీడియోలు వస్తున్నాయి కదా, టెడ్డీ బేర్ బొమ్మ అలా మనుషులు వేసుకొని ఇంకా కొంచెం ఫన్నీ వీడియోస్ అలా చేస్తున్నారు కదా. సో అలాగా ఒక అతను ఏందో రెడీ అయ్యి ఇంకా స్కూటర్లో వెళ్తున్నారంట. దాన్ని చూసేసి ఎంత హ్యాపీగా ఫీల్ అయినారో వాళ్ళు. బయట చేరుకొని చూసేసి తర్వాత నా దగ్గరకు వచ్చారు చెప్పడానికి. అది చూస్తున్నాను, నేను చూశాను, పిల్లలు బయట చేరుకొని చూశారు, నేనైతే ఇంకా లోపల చేరుకొని చూశాను అనమాట. సో ఇంకా అలా చెప్తున్నారనమాట వచ్చి నాకు, నేను చూశాను అని చెప్తున్నాను. ఇంకా అక్కడైతే చాలా అంటే చాలా ఫీల్ అయ్యారు, మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. అంటే వీడియోలో చూస్తుంటారు కదా, డైరెక్ట్గా చూసేసరికి వాళ్ళకి ఎందుకో అంత హ్యాపీ వచ్చేసింది. రుత్వికగా అయితే అసలు చెప్పలేనంత హ్యాపీ అనమాట. అలాంటివి కొంచెం బాగా ఇష్టపడుతుంది రుత్విక. సో ఇంకా ఇక్కడైతే చకచకాని పనులు చేస్తున్నాను. అసలు ఈరోజైతే కొంచెం వ్లాగ్ చేద్దామని స్టార్ట్ చేశాను కానీ అస్సలు కుదరలేదు నాకైతే. ఓన్లీ కుకింగ్ వీడియోస్ అలా షూట్ చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట మీకైతే. సో కొన్ని కొన్ని వీడియోస్ తీసి ఉండాలి కానీ అవి మిస్ అయిపోయినాయి అనమాట. అంటే తీయలేదు యాక్చువల్లీ నేను. కొన్ని ఫన్నీ మూమెంట్స్ అవన్నీ జరిగాయి ఆ రోజు పిల్లలు వచ్చిన తర్వాత, అవన్నీ క్యాప్చర్ చేయకపోయినాను. ప్రతిసారి అంటే మొబైల్ చేతిలో పెట్టుకొని ప్రతిదీ వీడియో తీయాలంటే కుదరదు కదా. సో కొన్ని ఇంట్రెస్ట్ ఉండి అలా తీయలేకపోయాను అనమాట. ఇవి తీసాను, అవి తీయలేకపోయాను. ఎందుకంటే ఆ జోకులలోనే నేను కొంచెం అలా ఉండిపోయామన్నమాట. సో అలా జరుగుతుంది అనమాట నా మార్నింగ్ మార్నింగ్ హడావిడి ఉంటుందన్నమాట మార్నింగ్. అందులోనూ 7:30కి అంతా పిల్లలు వెళ్ళిపోవాలంటే ఇంకా మార్నింగ్ ఇంకా కొంచెం హడావిడిగానే ఉంటుంది కదా. 9 అంటే ఆల్మోస్ట్ ఆల్ ఓకే అనుకోవచ్చు. తర్వాత ఇంకా 7:40 అంటే కొంచెం కష్టం కదా. సో అలా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడి నుంచి చూసారు కదా, పిల్లలైతే వెళ్ళిపోయారు స్కూల్కి. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను మా ఆయన వెళ్ళి టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చేసాము. విభూతి పెట్టున్నాను కదా, ఇక్కడి నుంచి అయితే టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టైం వచ్చేసి 11 అలా అవుతుంటుంది. ఒక 11కి ఏమో స్టార్ట్ చేశాను నేనైతే పని అంతా, ఎందుకంటే వీడియో అప్లోడింగ్ పెట్టేసి తర్వాత స్టార్ట్ చేశాను. సో అందుకనేసి కొంచెం లేట్ అయ్యిందనమాట. టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చేసాం త్వరగానే, కాకపోతే ఇంకా వీడియో ఎడిటింగ్ చేసి ఇంకా అప్లోడింగ్ పెట్టేలోపు లేట్ అయిపోయింది. సో ఇంక ఇక్కడ వచ్చేసి vada pulusu చేస్తున్నాను. చాలా రోజులైంది vada pulusu చేసి. మామూలుగా బయట తెప్పించుకున్న వడలు ఇంట్లో పులుసు పెట్టేదాన్ని. ఈసారి అయితే అలా చేయలేదు, ఎందుకంటే ముందు రోజు వడలు చేశాను కదా, ఆ పిండి కొంచెం తీసి పక్కన పెట్టాను. పెట్టిన దానివల్ల కొంచెం నాకు ఈరోజైతే ఒక కర్రీ వచ్చిందనమాట. కొద్దిగా పిండి పెట్టాను, ఒక 10-11 వడలు వచ్చి ఉంటాయి అంతే, ఇంకేమి ఎక్కువ ఏం రాలేదు వడలు. masala vada పులుసు పెడితే చాలా బాగుంటుంది కదా టేస్ట్గా. సో అందుకనైతే ఇంకా మా అమ్మ అయితే పకోడీ ఉంటుంది కదా, పకోడీతో కూడా చేస్తుంది అనమాట. పకోడీ పులుసు, మళ్ళీ కారాస్ ఉంటుంది కదా, కారాస్తో కూడా చేస్తుంటే చాలా బాగుంటుంది టేస్ట్గా. సో ఇక్కడైతే వడలైతే వేసేస్తున్నాను నేను. ఇంకా చేత్తోనే అలా ట్రై చేశాను వేయడానికి, అస్సలు కుదరలేదండి. కొంచెం అలా వంకర టింకరగా వచ్చాయి ఒక 2-3. తర్వాత నా వల్ల కాలేదు, ఇంకా స్ట్రైనర్ అయితే తీసేసుకున్నారు. స్ట్రైనర్ తీసుకొని ఇంకా వేసాను. వేస్తే అప్పుడైతే బాగానే వచ్చాయి. ఇంకా ఇక్కడ రెండో వాయి అయితే వేస్తాను, చేత్తోనే వేసేస్తున్నాను. ఇక్కడ రెండో వాయి అయితే వేస్తున్నాను. ఇంకా పులుసు అయితే పెట్టాలి, రైస్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ టమాటా ఎర్రగడ్డ అంతా కట్ చేసి పెట్టుకునేసాను ఆల్రెడీ. ఇంకా కుక్ చేస్తాను. ఇక్కడైతే కొంచెం ఆయిల్ వేసి అలాగే ఒక ఆనియను, ఒక పెద్ద సైజు టమాటాలు 2 తీసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువ కర్రీ కావాలి కాబట్టి. అలాగే ఈవినింగ్ కూడా ఒకేసారి చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ నిలబడుకొని <laughs> చేయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంటుంది నాకు. అందుకనైతే ఇంకా మధ్యాహ్నం టైం కదా, ఉదయాన్నైనా కానీ అలానే చేస్తున్నాను అనమాట. అంటే చిన్నపిల్లలు ఇద్దరమే కదా, తొందరగా అవ్వదనమాట కర్రీ. ఏదో ఒకటి వేసుకొని తినడము, పచ్చళ్ళు అలాంటివి అలా వేసేసుకొని తింటున్నాం కదా, కర్రీ కొంచెం మిగిలిపోతుంటుంది. సో అందుకని అయితే ఇంకా నైట్కి కూడా అదే అలా చేసేద్దాము అనేసి ఇంకా చేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిమిర్చి, తర్వాత ఎర్రగడ్డ వేసి బాగా వేయించుకున్న తర్వాత టమాటాలు వేసేసేయాలి. టమాటాలు వేసి కొంచెం మగ్గిన తర్వాత పసుపు, కారం వేసి కొంచెం కలుపుకోవాలన్నమాట. పచ్చి వాసన అలా పోయేంత వరకు, ఘాటు అలా పోయేంత వరకు ఒకసారి కలుపుకొని ముందుగానే కొంచెం చింతపండు నానబెట్టేసుకోవాలి పక్కన పెట్టి. సో అదైతే కొంచెం కలిపి ఇంకా డైరెక్ట్ వేసేసేయడమే. రసం వేసేస్తే ఇంకా ఆ పులుసు ఉడికే కొందికి వడలలో వేసేది. ఇంక కొంచెం మగ్గాలి కదా, బాగా కలుపుకోవాలన్నమాట. మగ్గిన తర్వాత ఇంకా పులుసు అయితే వేసేస్తాను. ఇక్కడ పులుసు వేసేసి కొద్దిగా వేసాను, అయినా ఎందుకో టేస్ట్ బాగుండింది. కాకపోతే కొంచెం పులుపు అనిపించింది అనమాట, ఇంకేం లేదు అక్కడ. చాలా బాగుండింది vada pulusu. కర్రీ కూడా మర్చిపోతున్నాను. ఏమైనా డైరెక్ట్గా మాట్లాడితేనే బాగుంటుంది. ఇక్కడ వాయిస్ ఇస్తుంటే ఏం జరుగుతుందా అంటే 2 days అవుతుంది కదా, అది మర్చిపోతున్నాను అనమాట. ఏం జరుగుతుంది, ఏం చేశాను అనేసి కూడా మర్చిపోతున్నాను. సో డైరెక్ట్గా వాయిస్ ఇస్తే బాగుంటుంది. సో నా వల్ల కావట్లేదు అలా డైరెక్ట్గా మాట్లాడుతూ చేయడము. సో ట్రై చేయాలి. ఇంకా పులుసు అయితే వేసేసుకొని కొంచెం నీళ్ళు వేసుకున్నాను, యాడ్ చేసుకున్నాను. పులుసు ఉంది కదా, తర్వాత అయితే ఇంకా సాల్ట్ వేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూసి ఒకసారి చూసి తర్వాత సాల్ట్ వేసుకున్నాను. కొంచెం గరం మసాలా ఉండింది, అది అలానే వేసేసాను అనమాట. కొద్దిగా అంటే కొద్దిగా ఉండింది గరం మసాలా. ఇంకా అది వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి కొద్దిసేపు కుక్ అవ్వాలన్నమాట. మరీ ఎక్కువ కుక్ చేయకూడదు, అంటే వాటర్ వాటర్గా ఉంది కదా, ఈ వడలేసేసరికి పీల్చుకునేస్తుంది అనమాట. ఒక పొంగు వచ్చిన తర్వాత చూసారు కదా, ఒక పొంగు వచ్చింది. ఇంకా వడలన్నీ వేసేసాను. ఇంక వేసేసరికి ఇంకా ఆ వడలన్నీ వాటర్ అంతా పీల్చేసుకొని ఇంకా చిక్కబడిపోతుంది అనమాట, బాగా చిక్కబడిపోతుంది. ఇంకా మూత పెట్టేసి ఇంకొంతసేపు ఉడికినిస్తే సరిపోతుంది అనమాట. పులుసు చిక్కబడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. సో ఇంకా ఇక్కడికైతే కర్రీ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. ఇంక వచ్చేస్తే ఇంకా వాళ్ళకైతే కొంచెం రైస్ పెట్టేసి తర్వాత ఇంకా కాసేపు పడుకోవాలన్నమాట. ఖచ్చితంగా మధ్యాహ్నం టైం ఖచ్చితంగా పడుకోబెడుతున్నాను. అంటే పులుసు పెట్టేసి కాస్త పెరుగు అన్నం పెడతాను. ఇప్పుడైతే కొంచెం పిల్లలకైతే ఇద్దరికి జలుబు చేసింది, సో అందువల్ల పెరుగు పెట్టడం లేదనమాట. ఓన్లీ కర్రీయే పెడుతున్నాను. కర్రీ పెట్టేసి ఇంకా అలా పడుకోబెట్టేసాను. పడుకునేసి ఇంకా 4:30కి అలాగా లేచారు. ఇంకా లేస్తే ఇంకా స్నాక్స్ కదా, ఇంకా స్నాక్స్ అయితే పాస్తా చేస్తున్నాను. ఇవైతే చాలా బాగున్నాయి పాస్తా, చాలా స్ప్రింగ్ టైప్లో ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట, డిఫరెంట్గా ఉందనమాట నాకైతే. ఇంకా నాకు బాగా నచ్చిన ఈ పాస్తా. ఇంకోటి రౌండ్గా ఉంటాయి కదా, అది ఎందుకో నాకు నచ్చలేదు, కానీ ఇవైతే బాగున్నాయి. సో ఇంకా ఒక గ్లాసు వాటర్ వేసేసుకొని, ఒక గ్లాసు కాదు 2 గ్లాసులు వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ సాల్ట్ వేసుకొని ఇంక వేసేసి ఇంకా కుక్ అయ్యేలోపు ఒక మంచి స్ట్రాంగ్ కాఫీ అయితే తాగేయాలి నేను మా ఆయన. ఇంకా పిల్లలైతే పడుకున్నారనమాట, ఇంక లేపాలి. ఇది ఇంకా చేసేలోపు లేసేస్తే ఇంక వేడివేడిగా తినేస్తారనమాట. ఇంకా ఒక స్ట్రాంగ్గా కాఫీ పెట్టేసుకొని నేను మా ఆయన అయితే బయట కూర్చొని చల్లగాలికి వేస్తూ ఇంకా అలా కాఫీ తాగేసాము. అవంతా షూట్ చేయలేకపోతున్నాను, నేను మర్చిపోతున్నాను అసలు. చెప్పాను కదా, నేను మా ఆయన మాట్లాడుకుంటూ ఉండిపోతాము, ఇంకా ఈ మర్చిపోతాను అనమాట వీడియో తీయడం, అలా జరుగుతుంది. సో ఇంకా కాఫీ తాగేసి వచ్చేసిన తర్వాత ఇంకా ఇది తీసుకుని ఇంకా ఒకసారి బాగా ఉడికింది కదా, ఉడికిన తర్వాత ఆ వాటర్ అన్నీ స్ట్రెయిన్ చేసేసి తర్వాత మామూలు చల్ల నీళ్ళు ఉంటాయి కదా, మంచినీళ్ళు, అవి వేసి ఒకసారి కడుక్కోవాలన్నమాట. నీట్గా కడగాలి. కడిగేస్తే కొంచెం స్మెల్ పోతుందనమాట, కొంచెం స్మెల్గా అలా ఉంటుంది. పిల్లలైతే కొంచెం ఆ వాసన వస్తే తిన్నారు కదా, సో స్మెల్ పోయేంత వరకు అలా కడిగేస్తే ఓకే అయిపోతుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా టమోటా ఆనియన్ వేసి బాగా వేపుకోవాలి. వేయించుకొని ఇందులోనే కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఉప్పుకి టమాటా బాగా మగ్గిపోతుంది అనమాట, మెత్తబడిపోతుంది. ఉప్పు వేసుకుని కల్లుప్పు వేసుకుంటున్నాను, సాల్ట్ అయితే వేసుకోవట్లేదు. కల్లుప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా పసుపు అలాగే కొద్దిగా కారం వేసాను. వేసి ఇంకా బాగా ఇంకేం మసాలా ఏమి వేయను ఇందులోకి, ఈ రెండే వేసి తర్వాత టమోటా సాస్ ఉంటుంది కదా, అది వేస్తానన్నమాట. సో అందుకనైతే ఎక్కువ స్పైసీ లేకుండా అలా ఉంటుంది. సో ఇంకా డైరెక్ట్గా ఇంకా పాస్తా వేసుకోవాలి. వేసేసుకొని కొంచెం కలుపుకుంటే కలరిష్గా ఉంటుందన్నమాట. ఈ టమోటా సాస్ వేస్తే ఇంకా బాగుంటుంది. సో ఇక్కడైతే కొంచెం వేసేస్తున్నాను అనమాట. బాణలిలోనే వేసేస్తే కలిపేదానికి బాగా ఈజీగా ఉంటుంది కదా. ఇంకా కలిపేసి అయితే పిల్లలకైతే ఈరోజు ఇదే స్నాక్స్. పాపం కొంచెం కోల్డ్గా ఉంది, ఏమవుతుందో చూద్దాం, ఇది చేసే పోతుంది అనేసి ఇంక చేసి ఇచ్చేసాను. పాస్తా వేస్తేనే కొంచెం తీయగా కారంగా అట్లా ఉంటుంది కదా, సారీ టమోటా సాస్ వేస్తే కొంచెం తీయగా కారంగా ఉంటుంది కదా, అలా తినేస్తారనమాట. డైరెక్ట్గా అయితే తినరు. నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను ఇక్కడ. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది, చాలా బాగుంది అనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడైతే బౌళ్ళల్లో అయితే వేసి ఇచ్చేస్తున్నాను. వేసేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తే మా ఈరోజు ఫ్రైడే అయితే కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. సో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా పాస్తా అయితే రెడీ చేశాను. ఇంకోటి ఏంటంటే చికెన్ పాస్తా ఎగ్ పాస్తా చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.